కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక దేవాలయాల్లోని పరిస్థితులను చక్కబెట్టే ప్రయత్నం చేస్తుంది. వైసీపీ హయాంలో బెజవాడ దుర్గగుడి పాలకవర్గం నిత్యం వివాదాల్లో ఉండేది. గత సభ్యుల్లో ఎక్కువ మంది కేవలం టికెట్ లేకుండా వీఐపీ దర్శనాలకు మాత్రమే పరిమితమయ్యారు. ఆలయంలో దశాబ్దాలుగా అనేక సమస్యలు వేధిస్తున్నా వాటిలో కనీసం 10% కూడా పరిష్కరించలేదనే ఆరోపణలు ఉన్నాయి. వైసీపీ హయాంలో వేసిన రెండు పాలక మండళ్లు అనేక వివాదాలకు మూట కట్టుకున్నాయి.
చాలా ఇబ్బంది పడుతున్నాం మనం. దానికోసం మనం పార్కింగ్, పెద్ద పార్కింగ్ చేసుకుందాం అనే ఒక ఆలోచన ఉంది. మన వెయిటింగ్ కాంప్లెక్స్ కావాలి, ప్రజలు ఇబ్బంది పడకుండా. ఇక్కడ ఎక్కడికో లైన్లో చాలా దూరం ఉంటున్నారు, అక్కడ కాకుండా లోనికే మన తిరుపతి టైప్లో తీసుకొస్తానికి కావాలి. ఆ ఫండ్స్ నిమిత్తం మనం ముఖ్యమంత్రి గారితో మేమంతా కూడా మేము ఒకరోజు అపాయింట్మెంట్ తీసుకుని చర్చించి దాన్ని ఎలా చేయాలి, ఆ ఫండ్ ఎలా తీసుకురావాలి, ఆయన ద్వారా డెఫినెట్గా ఎంపీ గారిని, ఎమ్మెల్యే గారిని కలుపుకుని మన మంత్రివర్యులు ఉన్నారు మంచి యువకులు, వాళ్ళతో మాట్లాడుకుని సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఫండ్ తీసుకొద్దామన్న ఆలోచన నాకైతే నా మనసులో.